ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి స్పెషల్ స్వీట్ అండి. ఇది చాలామందికి తెలియదని అనుకుంటున్నాను, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఇది ఎక్కువ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ స్పెషల్ అండి. ఇది పాల పలుకులతోటి పాల బిళ్ళలు. ఇవి పాల పలుకులు అని మన వైపు తక్కువ, అక్కడ ఆ సైడ్ అమ్ముతారు. అయితే ఈ పాల పలుకులు కూడా ఎలా తయారు చేస్తారు ఏమిటి అనేది మీకు చూపెడతాను చూడండి. ఇగో ఇవండి పాల పలుకులు అంటేను ఇదిగో ఇలా ఉంటాయి. ఇవి చాలా రేటు ఉంటాయండి. మనకి కేజీ 600 700 దాకా కూడా ఉంటాయి ఇవి అన్నమాట. నేను ఆ సైడ్ వెళ్ళినప్పుడు నేను మొన్న తెచ్చుకున్నాను ఈ పాల పలుకులు. ఇదిగో ఈ గ్లాస్ తోటి గ్లాసుల పలుకులు తీసుకున్నా. నెక్స్ట్ గ్లాసున్నర పంచదార, 2 గ్లాసులు పాలు, ఇదిగో యాలక పొడి, అంతేనండి. ఇప్పుడు ఏం చేద్దాము, ఏంటి పాల బిళ్ళలు ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి, దీనివల్ల ఉపకారం ఏంటి, దీనివల్ల ఎన్నో ఆయుర్వేదిక్ మెడిసిన్ లాంటిదండి ఇది. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా ఎంత బాగుంటాయో బిళ్ళలు. అవన్నీ కూడా మీకు ఎలా చేయాలో ఏంటో వీడియోలో గడవండి. ఇప్పుడు ప్రజెంటు ఈ పాల పలుకుల్ని ఇదిగో కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఇలాగా ఒక్క 10 నిమిషాలు ఇలా నానబెట్టాలి. నానబెడితే ఏమవుతుందంటే ఇది నాని చక్కగాను తెల్లటి నీళ్లు పైకి తేలుతాయి అన్నమాట. ఇదిగో నీళ్ళు తగిలేసరికి చూసారా ఎలా అయిపోయిందో. ఇదిగో ఇది పాల పలుకులు ఎలా వస్తాయంటేనండి, ఒక చెట్టు బెరడు నుంచి ఆ పాలు అరగతీసి తీసి అప్పుడు దాన్ని ఎండబెట్టి ఇలా పలుకులుగా తీస్తారండి పాల పలుకులు అవి. అది ఒక ఆయుర్వేద మెడిసిన్. మనకి రక్త విరోచనాలు కానీ జిగట విరోచనాలు కానీ వెళ్ళినప్పుడు అటు సైడ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పాల పలుకుల్ని చక్కగాను ఇలా బిళ్ళల కింద చేసి పెడతారండి. ఒక్క 2 తింటే చాలు చక్కగా కట్టడిపోతాయి అన్నమాట. ఇది అక్కడ నానబెట్టి పెట్టాను కదండి, ఒక 10 నిమిషాల్లో ఇది ఏమవుతుందంటే పైకి వాటర్ అంతా చేరిపోయి అడుగును చక్కగా ముద్దలాగా ఉండిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నెమ్మదిగా ఇదిగో ఇది స్టవ్ వెలిగించి నేను ఇదిగో 2 కప్పులండి ఇవి పాలు. ఆ గ్లాస్ తోటి నేను తీసుకున్న గ్లాస్ తోటి 2 గ్లాసులు పాలు ఎసరు పెట్టాను. ఇదిగో ఈ పాలు వేడెక్కాక ఏం చేస్తానో మళ్ళీ మీకు చూపెడతా.
ఇదిగోనండి, ఇలా తెల్లగా నీళ్లు. ఇది నేను మూడోసారి మీకు మళ్ళీ చెప్పటం ఎందుకు అని చెప్పి 3 సార్లు ఇలా కడిగి ఇలా పెట్టానండి. అలా నీళ్ళు అలా తేరిపోతాయి అన్నమాట. అలా 3 సార్లు 4 సార్లు మనం వంపేసుకోవాలి. అది అలా వంపుకున్నాక దీన్ని చక్కగాను ఇదిగో ఇది మనకి వేసవకాలంలోనూ ఇలాంటివి పాల పలుకులు బిళ్ళలు చేసుకు తింటే చాలా చాలా చలవ చేస్తుందండి. మా ఇంట్లో అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి పాల పలుకులు. ఇదిగో మా పాలు కూడా ఇదిగో మరుగుతున్నాయి చూడండి. ఇదిగో పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఆ గ్లాసు పలుకులు కదండి, గ్లాసు పలుకులు తీసుకున్నాను, గ్లాసున్నర పంచదార తీసుకున్నాను అనమాట. ఇది గ్లాసున్నర పంచదారకి ఇదిగో 2 గ్లాసులు పాలు ఎసరు పెట్టాను. ఈ పంచదార ఇందులో వేసేయాలి. ఇదిగో పంచదార చక్కగా ఇలా కరుగుతూ ఉంటే ఇది కరిగిపోయి పొంగుతూ ఉంటాయి. ఇదిగో చూడండి, ఎంత సులువు అంటే అంత సులువు ఇవి చేసుకోవటం. కానీ ఆ పలుకులు మటుకుని 2-3 సార్లు మనం వాటర్లోనూ కడిగి నీళ్లు తేదీసి పోయాలి. అప్పుడు మనకు బాగా ఉంటుందన్నమాట చక్కగాను. ఇలా కరగబెట్టేసి పంచదార, ఇదేమి పాకాలు అవి ఏం రావక్కర్లేదండి, పాలల్లో పంచదార కరగటమే. వీటిని పూర్వకాలం నుంచి పాల పలుకులు పాల పలుకులు అంటే మేము ఆ సైడ్ వెళ్ళినప్పుడల్లా కేజీ 2 కేజీలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. వేసవకాలంలో అందరి ఇళ్లల్లో, మా వాళ్ళు అందరి ఇళ్లల్లోనూ ఉంటాయండి ఈ పలుకులు, ఈ పాల పలుకులు. ఇవేం చేయాలంటే మధ్యాహ్నం పూటే మా అమ్మమ్మ గారు ఇలాంటి బిళ్ళలు చేసి పెట్టేవారు అందరి పిల్లలందరికీ కూడా చలవ చేస్తుందని. చక్కటి స్మెల్ ఉంటుందండి. మరి ఏంటో తెలియదు, ఈ పాల పలుకుల్లో చక్కటి సువాసన ఉంటుందన్నమాట ఈ బిళ్ళల్లో. ఇదిగో ఈ పాలు మరిగాయి. ఇప్పుడు మనం ఇదిగో ఇదిగో వేస్తాను. ఇప్పుడు ఇదిగో ఇది పలచం చేసుకోవాలి. నీళ్లు 4 సార్లు వంపాను కదా, ఇప్పుడు మనం దీంట్లో ఇది పోసేయాలి. ఇదిగో ఇది పోసి మనం చెయ్యి వదలకుండా తిప్పాలి. ఇది చక్కగా దగ్గర పడిపోతుంది అనమాట. ఇదిగో ఎంత బాగా దగ్గర పడి ముద్ద కింద వస్తుంది. ముద్ద కింద వచ్చినప్పుడు మనం ఏలకపోవడం అది వేసి ఇంకా నెయ్యి వేయటం కానీ అది ఏమీ ఉండదు దీనికి. ఇదిగో నెయ్యిలు నూనెలు ఏం వేయక్కర్లేదు. పూర్వం మా అమ్మమ్మ గారు వాళ్ళు ఏం చేసేవారంటే తెల్లటి గ్లాస్కో పంచి తడిపేసి ముద్ద అయిపోయాక గరిటెతోటి చక్కగాను దాని మీద చిన్న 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 బిళ్ళల్లా వేసేవారు. ఆరిపోయాక అందరికీ పళ్ళాల్లో పెట్టి పెట్టేవారండి. అది పాల బిళ్ళలు చేస్తుంటే అందరం కూడా ఇంక వదిలిపెట్టేవాళ్ళం కాదు. ఎప్పుడైపోతుందా, ఎప్పుడు పెడతారా అని చూసేవాళ్ళం. ఎక్కువ వేసవకాలంలో ఈ పాల బిళ్ళలు చేసి పెట్టేవారు. ఇది దగ్గర పడ్డాక నెమ్మదిగా చేయి తిప్పుకొని దగ్గర పడ్డాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూసారా, చక్కగాను దగ్గరగా ఎలా పడిపోయిందో, ఇలా ముద్దలాగా దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం యాలక పొడి వేసుకుందాం, బాగుంటుంది, చాలా బాగుంటుంది స్మెల్. స్వతహాగా దీనికే ఒక స్మెల్ ఉంటుంది. కొంచెం యాలక పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. అలా పోసిన దానికి దీనికి ఒక మనం ఈ పలుకుల్ని దీంట్లో టిప్స్ చెప్తున్నాను వినండి. ఈ పలుకుల్ని మనం బాగా నానబెట్టాక నీళ్లు పోస్తే ఒక 15 నిమిషాలు వదిలేస్తూ ఉంటే ఆ నీళ్లు పైకి తేలి నీళ్ళల్లా 3 సార్లు తీసేయాలి. ఇదిగో ఇంక దగ్గర పడిపోయింది. ఇదిగో కట్టేస్తున్నాను నేను. 3 సార్లు తెల్లటి నీళ్లు సున్నం మీద నీళ్ళలా తేలుతాయి. అవేమోను మనం ఏం చేయాలంటే వలకపోసేయాలి. అలా 3 సార్లు అలా కడిగి మళ్ళీ నీళ్ళు అలాగా వలకపోసేయాలి. అప్పుడు ఈ పాలు ఎసరెట్టి ఇలా చేసుకోవాలి. ఇవి రక్తహీనతకు కూడా పనికొస్తాయి, రక్త విరోచనాలకి పనికొస్తాయి, తర్వాత జిగట విరోచనాలకి పనికొస్తాయి. స్వీట్ లాగా తినచ్చు. అంటే ఇది చలవ చేసే గుణం అన్నమాట ఇది. ఇదిగో అప్పుడు ఆ తెల్లటి గుడ్డ మీద వేసేవారండి మా వాళ్ళు. ఇప్పుడు నేను అలా వేయటం లేదు. ఇదిగో ఒక పళ్ళెంలో వేస్తున్నాను ఇలాగా. అదిగో చూడండి, కాసేపటికి ఇవి మనకి గట్టి పడిపోతాయి అన్నమాట. అదిగో గుండ్రగాను బిళ్ళల్లా వేసుకోవాలి. అదిగో చక్కగా గట్టి పడతాయి. గట్టి పడ్డాక మనం ఇవి జవజవలాడుతూ ఉంటాయండి. ఎంత బాగుంటాయో, మెత్తగాను మన నోట్లో వేస్తే కరిగిపోతాయి అన్నమాట. అంత బాగుంటాయి ఇవి. పాలే కదండి బలమైంది. ఆ పిండి చక్కగా ఆయుర్వేదం గుణాలు ఉన్నది. అందుకని మీరు ఏం చేస్తారంటే ఈ పలుకులు మీరు ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారటండి. ఇలా పాల పలుకులు అని కొడితే వస్తుంది, నాకు ఎవరో చెప్పారు. కానీ అయితే మేము అలా వైజాగ్ వెళ్ళినప్పుడు అప్పుడు అప్పుడు తెప్పించుకున్నామండి ఇవన్నీ. ఇదిగో అన్నింట్లోనూ అలా జాగ్రత్తగా వేసుకుని ఇవన్నీ ఆరిపోయాక మీకు మళ్ళీ నేను చూపెడతాను.
ఇదిగోనండి, ఇది శ్రీకాకుళం స్పెషల్ పాల పలుకులతో చేసే పాల బిళ్ళలు. ఇది నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఒక్క గ్లాసు పాల పలుకులకి నీళ్ళల్లో పోసి నానబెట్టి అలాగా తేరనివ్వాలండి. నీళ్లు తేరనిచ్చి ఒక 3 సార్లు పైకి వంపేస్తే ఎక్కువ తేరాకే వంపాలి, లేకపోతే పిండి కూడా లోపల నుంచి బయటకు పోతుంది. అందుకని ఏంటంటే నీళ్లు పోసి 10 నిమిషాలు ఉంచి తెల్లటి నీళ్లు సున్నం తేట్లా పైకి పోతుంది. మళ్ళీ కలిపి మళ్ళీ నీళ్లు 3 సార్లు అలా పోసుకోవాలి. పోసుకుని చక్కగా పాలు ఎసరెట్టుకుని పంచదార వేసి దండలో ఈ పిండి వేసి కలిపి యాలక పొడి వేసి తీసేయటం. ఏ నెయ్యి అక్కర్లేదండి. ఇదిగో చూడండి ఎలా ముద్దల్లాగా ఇదిగో ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగో పాల పలుకులు, పాల బిళ్ళలు అంటారు వీటిని. ఇవి ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడానండి. రక్త విరోచనాలు వెళ్ళిన వాళ్ళకి, జిగట విరోచనాలు వెళ్ళిన వాళ్ళకి కూడా చాలా చలవ చేసేవి, చాలా బాగా పనిచేస్తాయి. ఇది వేసవకాలంలో ఎక్కువ చేసుకునేవారు. మా అమ్మమ్మ గారు వాళ్ళు కూడా ఈ బిళ్ళలు చేసి మధ్యాహ్నం అప్పుడు మాకు వేసవకాలంలో చక్కగా ఇదిగోనండి ఇలా ఇలా బిళ్ళలు చేస్తే చక్కగా మాకు పెట్టేవారు అనమాట. ఇదిగో బిళ్ళల్లా పోసుకుని మనం ఇంకా పలచగా కూడా పోసుకోవచ్చు. నేను కొంచెం దళసరిగా పోసాను. ఇలాగా కొంచెం సేపు ఇది చేస్తే బాగా వస్తాయి. తీపికి తీపి సరిపోతుంది. యాలక పొడి వేసుకుని చక్కగా చేసుకోండి. పాల పలుకులు కావాలంటే ఆన్లైన్లో మీరు తెప్పించుకోవచ్చు. అక్కడ ఆన్లైన్లో కూడా మీరు పాల పలుకులు అని చెప్తే మీకు వస్తాయి. మీరు ఎంత దూరం నుంచి అయినా ఆన్లైన్లో తెప్పించుకోండి. ఇది చాలా టేస్ట్గా ఉండే ఈ పాల పలుకులు, పాల బిళ్ళలు మీరు చేసుకుని తినండి. మీ పెద్దవాళ్ళకి పెట్టి, మీ పిల్లలకి పెట్టి మీరు తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.